ప్రస్తుతం విశ్వంభర సినిమాతో బిజీగా ఉన్నాడు Tollywood star actor Chiranjeevi. Socio fantasy నేపథ్యంలో వస్తున్న ఈ సినిమా షూటింగ్ దశలో ఉండగా మరోవైపు దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. అలా అప్డేట్ ఇచ్చేశారో లేదో సినిమా ఉండబోతోందని ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్న అభిమానులకు స్టన్నింగ్ ఫోటోతో క్లారిటీ ఇచ్చేశాడు డైరెక్టర్. మెగాస్టార్ చిరంజీవితో పిడికిలి బిగించిన స్టిల్ను షేర్ చేశాడు. బ్యాక్ డ్రాప్లో చిరు, శ్రీకాంత్ ముఖాలను కనిపించకుండా నెత్తుటితో పిడికిలి బిగించిన స్టిల్ను హైలైట్ చేస్తూ తీసిన ఫోటోను ఎక్స్లో పోస్ట్ చేశాడు. సినిమా వయోలెన్స్గా, హింసాత్మకంగా ఉండబోతుందని ట్వీట్ చేశాడు. ఒక్క స్టిల్తో సినిమాపై అంచనాలు అమాంతం పెంచేస్తూ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తున్నాడు. శ్రీకాంత్ ఓదెల ఓవైపు నానితో రెండో సినిమాను డైరెక్ట్ చేస్తూనే మరోవైపు మెగాస్టార్ సినిమాను లైన్లో పెట్టే టాక్ ఆఫ్ the టౌన్గా నిలుస్తున్నాడు. హై బడ్జెట్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ మూవీని ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి నిర్మించబోతున్నారు. ఈ ప్రాజెక్టులో చిరంజీవిని చాలా ఫ్రెష్ లుక్తో నైనా అవతార్లో చూపించబోతున్నారట. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.